ఆ తర్వాత బాలకృష్ణదాస్ గారికి సాక్షాత్తు ప్రభుజీ యొక్క మరో శిష్యురాల యొక్క దర్శనం కలిగింది. ఈయన కాశీ నుండి ఆగ్రా వెడుతున్నారు రైల్లో. వెడుతుంటే బోగిలో తనతో ప్రయాణిస్తున్న కొంతమంది మార్గంలో ఒక గ్రామంలో ఉన్న ఒక యోగిని గురించి చెప్పుకుంటున్నారు. చాలా గొప్పగా చెప్పేస్తున్నారు. ఆ ప్రయాణికులు ఆమె యొక్క మహిమను గురించి చెప్తున్నారు, ప్రఖ్యాతి గురించి చెప్తున్నారు. బాలకృష్ణదాస్ గారికి ఆమెను చూడాలి అనే కోరిక కలిగింది. ప్రయాణికుల దగ్గర ఆమె ఉండే గ్రామం వివరాలు తెలుసుకున్నారు. ఆ గ్రామంలో రైలు దిగి ఆమె ఆశ్రమానికి వెళ్ళారు. ఆమె ఇప్పుడు ఆశ్రమంలో లేదు, ఎక్కడికో వెళ్ళారు. శ్రీ బాలకృష్ణదాసు ప్రభువుల పాదాలను స్మరిస్తూ చోట కూర్చున్నారు. ఇంతలో ఆమె తిరిగి వచ్చింది. అక్కడున్న శిష్యులతోటి, వీరు మా గురు సోదరులు, వీరికి ఏ లోపం జరగకుండా సేవ చేయండి అని చెప్పి ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. చూడండి విచిత్రం, గురు సోదరులు అని చెప్పింది ఆమె. తర్వాత బాలకృష్ణదాసు గారు ఆమె వద్దకు వెళ్ళి, అమ్మా మీరెవరు? నన్ను మీ గురు సోదరుని అంటున్నారు, కానీ నేను మిమ్మల్ని రామ్లాల్ ప్రభువుల యొక్క శిష్యవర్గంలో ఎప్పుడూ చూడలేదు అన్నారు. అంటే అప్పుడు ఆమె సమాధానం చెప్పింది, స్వామి మాది ఈ గ్రామమే, నాకు బాల్యం నుండి ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి పరమశివుని పూజించడం అలవాటు. ఓ రోజున సాయంకాలం శివాలయానికి వెళ్ళి పూజ చేస్తున్నాను. పూజ చేసి తిరిగి వస్తున్నాను. నాకు ఎదురుగా మంచి ప్రకాశవంతమైన రూపంతో జటాజూటాలతో మహాపురుషుడు కనబడ్డారు. నేను వారినే చూస్తూ అలాగే ఉండిపోయాను. సాక్షాత్తు పరమేశ్వరుడే వస్తున్నాడు అనిపించింది నాకు. ఎందుకంటే ఆ జటాజూటధారిగా ఉన్న ఆ రూపం చూస్తే ఆయన మహాయోగి అని తెలిసిపోతుంది. వారిపై భక్తిభావం బాగా కలిగింది. అంతలో వారు నా దగ్గరికి వచ్చారు, నా ఎదురు నిలబడ్డారు. అమ్మా, శివుణ్ణి పూజించడం ఎలాగో నేను చెప్తాను, నీవు పంచాక్షరి మంత్రాన్ని జపించు అని చెప్పి వెళ్ళిపోయారు. ఆయన మాట అంటే వాడి మాట ఎంత శక్తివంతుంది, పంచాక్షరి మంత్రాన్ని జపించు అన్నారు అంతనే. అందుకనే మనకు మను చరిత్రలో చెప్తాడు ప్రవరుడు అంటాడు, ఏమని, మీ మాటలు మంత్రంబులు అంటాడు. మీ మాటలే మంత్రాలు అని. ఎవరైతే మహాయోగో వాళ్ళ నోటమంట పలికే మాటలే మంత్రాలుగా పనిచేస్తాయి. అప్పటి నుంచి ఆ మంత్రం ఆమె యొక్క ప్రయత్నం లేకుండానే శరీరం మనసులో నుంచి వచ్చేస్తుంది. అధ్వని శరీరంలో ప్రతి అణువు అదే మంత్రాన్ని స్మరిస్తున్నట్టుగా అయిపోతుంది. పంచాక్షరి మంత్రం, శివ పంచాక్షరి మంత్రం. కొద్ది రోజులు అటువంటి దివ్యమైన స్థితి ఆమెకు వచ్చింది. ఆ దివ్య స్థితి వలన ఆమెకు జరిగిపోయిన కాలం, జరగబోయే కాలం, వర్తమాన కాలంలో కూడా దూరంగా ఉండే విషయాలు ఇవన్నీ కూడా తెలిసిపోతున్నాయి. చాలా సిద్ధులు వచ్చేసాయి. ఇది ఎన్నో సంవత్సరాల వెనక జరిగిన సంఘటన. ఆ మహాపురుషులే శ్రీ రామ్లాల్ ప్రభుజీ వారు. వారి తేజస్సే మీలో కనబడుతోంది, అందువల్ల మీరు నా గురు సోదరులు అని. అంటే ఏమిటనమాట, ఎవరైతే గురుస్మరణం చేస్తున్నారో ఆ తేజస్సు ఆ శిష్యుల్లో కూడా గోచరిస్తుంది. ఏం విచిత్రాలండి యోగం అనేది, ఎన్ని విచిత్రాలను చూపిస్తుందో చూడండి. సాధన చేయాలి, సాధన చేయాలి. యోగం అంటే కేవలం ఆసనాలు వేయడమే కాదు, చేయాలి, సాధన చేయాలి.
ఇలా అనుకోకుండా ఆ విధంగా ఆమె యొక్క దర్శన భాగ్యం కలిగింది. ఆయన మహా ఆమె మహాశక్తి సంపన్నురాలు అని చాలా సంతోషం కలిగింది BALAKRISHNADAS గారికి. అక్కడ కొన్ని రోజులు ఉన్నారు. ఆ యోగిని BALAKRISHNADAS గారు అక్కడ ఉన్ననాళ్ళు చాలా ఆదరించింది. ఆ తర్వాత ఆయన సేవకు అప్పుడు ఆయన తన శిష్యుల్ని ఆయన యొక్క సేవ కోసం నియమించింది కూడా. కొద్ది రోజుల తర్వాత BALAKRISHNADAS గారు వెళ్ళిపోవడానికి బయలుదేరారు. రైల్లో పెడుతున్నారు. ఆ యోగిని BALAKRISHNADAS గారి పక్కన రైలు పెట్టెతో పాటు ఆకాశ మార్గంలో ఆగ్రా వరకు వచ్చి వీడ్కోలు చెప్పింది. అంటే గురువుగారి మీద భక్తి. ఆకాశ మార్గంలో కూడా సంచారం వచ్చేసింది ఆమెకు. ఎన్నో సిద్ధు సిద్ధులు వచ్చాయన్నమాట. ఇదేంటండి చిత్రంగా లేదు. ఇంట్లో ఉన్న వ్యక్తి ఆ గురువుగారి యొక్క అనుగ్రహం పొందడం వలన ఇటువంటి సిద్ధులు కూడా పొందింది. సాధన మానకూడదు. ఎందుకంటే సాధన గొప్పది, యోగ సాధన గొప్పది. యోగ సాధన వలన ఆ రకమైనటువంటి సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది. ఈ సంఘటన స్వయంగా BALAKRISHNADAS గారే సమాయ ఆశ్రమంలో అధిపతులైనటువంటి చంద్రమోహన్జీ మహారాజు గారికి చెప్పారు. ఇది కథ. ప్రభువుల శిష్యులు లోకంలో తిరుగుతూ జీవుల్ని తరింపజేసిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఆమె యోగిని యోగిని వలె తెలిసి కనబడింది. ఆమె యోగిని వలె కనబడని వాళ్ళు ఉంటారు, ఎందరో ఉంటారు. ప్రభువులు దివ్యమైన నిర్వికల్పాది స్థితులను ప్రసాదిస్తే అరణ్యాల్లో, హిమాలయాల్లో ఆ ధ్యానం చేసేవాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. వారందరికీ కూడా ప్రభువుల దర్శన భాగ్యం వారి జీవితంలో ఒకసారి లభించింది. ఒకసారి ఆ ప్రభువు యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు అంత మహోన్నతులయ్యారు. ఏమండి భారతదేశం యొక్క భాగ్యం! భారతదేశం చాలా గొప్పది. భారతదేశంలో ఈనాటికి ఈ సనాతన ధర్మం మిగిలి ఉంది అంటే కారణం ఏమిటి? ఇలాంటి మహాపురుషులు ఎందరో ఉన్నందువలన వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళు ఎలా వదిలిపెడతారు? ఆ విధంగా ధర్మం కొనసాగుతుంది. మన చదువులు మారిపోయినాయి, మన వేషం మారింది, మన భాష మారిపోయింది, మనదేంటంటే సంస్కృతి అంతా కూడా మారిపోతుంది. అయినప్పటికీ కూడా హిందూ ధర్మం నిలబడడానికి, సనాతన ధర్మం నిలబడడానికి ఈ మహాయోగుల యొక్క అనుగ్రహమే కారణం. ఈ BALAKRISHNADAS గారు కటక్లో పంతొమ్మిది డెబ్భై మూడులో శరీరాన్ని నిర్వాణం శరీరాన్ని వదిలిపెట్టి వారు పరమాత్మలో లీనమయ్యారు. స్వస్తి.